స్వారూప్యములు ఏంటండి? ఏంటి? ఇప్పుడు ఆదాముకు తండ్రి అయినటువంటి దేవుని లక్షణాలు ఉన్నాయి, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి లక్షణాలు ఆదాముకున్నాయి. పరిశుద్ధాత్మ దేవునికి ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా నరుడైనటువంటి ఆదాముకు దేవుడు ఇచ్చాడు. అంటే నరుడు సర్వజ్ఞాని కాదు, కానీ జ్ఞానం కలిగినటువంటి వాడు. వాటికి పేర్లు ఎలా పెట్టాడు? ఆయన దగ్గరికి అనేకమైనటువంటి జంతువులు పశువులు వస్తే పేర్లు పెట్టాడు. ఈయన దేవుడు సర్వజ్ఞాని అయి ఉన్నాడు. ఆదాము ఒక పరిమిత జ్ఞానం కలిగినటువంటి వాడు అయి ఉన్నాడు. దేవుడు సర్వవ్యాపి అయి ఉన్నాడు. దేవుడు ఎక్కడైతే నరుణ్ణి ఉండమన్నాడో ఆ ప్లేస్లో నరుడు ఉన్నాడు. సర్వవ్యామి కాదు, కానీ ఆ యొక్క పరిస్థితులకు ఆ యొక్క ప్రాంతానికి అతను వ్యామి అయి ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు. ఈయన పరిమితి శక్తిమంతుడై ఉన్నాడు. యథార్థవంతుడు, నీతివంతుడు, కృప చూపించేవాడు, దయ చూపించేవాడు, ప్రేమ చూపించేవాడు. ఇవన్నీ కుమారునికి ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా ఆదాముకున్నాయి. ఆలోచన చేయండి, ఆదాము దగ్గరికి దేవుడు అవ్వను తీసుకుని వస్తే ఆదాము వెంటనే అన్నాడు, ఒక పాటను పాడాడు, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసము, ఇది నరుని నుండి తీయబడును గనుక నారి అనబడును అనేటువంటి మాట అన్నాడు. చేర్చుకున్నాడు అనేటువంటి మాట అక్కడ ఉపయోగిస్తూ ఉన్నాడు. ఏ విధంగా చేర్చుకున్నాడు? ఏ విధంగా చేర్చుకున్నాడు? ఆదాముకు ప్రేమించేటువంటి ఆ యొక్క లక్షణం లేకపోతే తన కొరకు వచ్చినటువంటి ఆ యొక్క అవ్వను చేర్చుకునేటువంటి వాడా? లేదే, లేదే. ఇంకా చెప్పాలి అని అంటే పరిశుద్ధాత్ముని యొక్క లక్షణాలు కూడా ఆ యొక్క ఆదాముకున్నాయి. ఆదాము మంచి చెడులను అన్నిటినీ కూడా ఆలోచించగలిగేటువంటి వాడు, విచక్షణ జ్ఞానము కలిగినటువంటి వాడు ఆదాము. ఎప్పుడైనా ఆదాము తప్పు చేయాలి అని అనుకుంటే ఇది తప్ప ఒప్ప అనేటువంటి విషయాలు ఖచ్చితంగా ఆయన బ్యారేజీ వేసుకుంటూ ఉండేటువంటి వాడు. అంటే ఆదాముకు ఇప్పుడు వీరి ముగ్గురుకున్నటువంటి ఆ యొక్క స్వారూప్యమైనటువంటి లక్షణాలు వచ్చాయి. లక్షణాలు ఇచ్చినటువంటి దేవుడు ఆదామును ఎక్కడ పెట్టాడో తెలుసా? తీసుకుని వెళ్ళి ఏదేను తోటలో పెట్టాడు. ఏదేను తోట యొక్క అనుభవం, అసలు ఏదేను అనేటువంటిది దేనికి సాదృశ్యమో తెలుసా? పరలోకమునకు సాదృశ్యం. అంటే దేవుడు పరలోకంలో ఉంటాడు. పరలోకంలో ఉన్నటువంటి వాడు ఏదేను తోటలోకి ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? పరలోకమే ఏదేను తోట.